ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనామాత్య ప్రణీత మనుచరిత్ర ప్రబంధం.11వ భాగం.12.4.25. అక్కడ హిమాలయ పర్వత సానువులు ప్రవరుడు ఏమేం చూశాడు, ఆ విశిష్టతలేమిట వాటిని వర్ణిస్తున్నాడు పెద్ద. నిడుద పెన్నెరి గుంపు జడకట్ట సగరు మున్మనుమడు తపము కైకొనున చోటు జరట కచ్చప కులేశ్వరు వెన్ను కానరాన్ జగతికి మిన్నేరు దిగిన చోటు పుచ్చడీకతనంబు పోబె గిరికన్య పతి గొల్వ ఆయాసపడిన చోటు వలరాచవాడు అరాచవాడు అలికాక్షు కను వెచ్చల కరగిన అల కనికరపు చోటు తపసి ఇల్లాండ్ర చెలువంబు తలచి తలచి మున్ను ముచ్చిత్తును విరాళి గొన్న చోటు కనుపపులు వేల్పు బడవాలు గనచోటు హర్షమున చూసి ప్రవరాఖ్యుడు ఆత్మలో. మళ్ళ దిడుద పెన్నెరి గుంపు జడగట్ట సగరు మున్మనుమడు తపము గైకొనినచో జరట కచ్చప కులేశ్వరు వెన్ను కానరాన్ జగతికి మిన్నేరు దిగినచో పుచ్చడీకతనంబు పోబెట్ గిరికన్య పతి కొల్వ ఆయాసపడినచో వల రాచరాచవాడు అలికాక్షు కనువెచ్చ కరగిన అల కనికరపు చో ఈ తపసి ఇల్లాండ్ర చెలువంబు తలచి తలచి మున్ను ముచ్చిచ్చును విరాళి గొన్న చోటు కనుప పులువేల్పు బడవాలు గన్నచోటు హర్షమున చూచి ప్రవరాఖ్యుడు ఆత్మలో. గొప్ప విశేషాలు అక్కడ జరిగాయి, అవని చెప్పు. ప్రవరాఖ్యుడు ప్రవరుడనే పేరుగల వరుణాద్వీపవటి తటాంచలంలో ఉన్న ప్రవరుడనే పేరుగల బ్రాహ్మణుడు నిడుద పెన్నెరి గుంపు నిడుద నిడుపైన నిగనిగలు గల తల వెంట్రుకల పెన్నెరి గుంపు అంటే తల వెంట్రుకల జడ కట్టన్ అంటే జడలాగా కట్టినట్లుగా పెనవేసుకుపోయినట్లుగా సగరు మున్మనుముడు సగరుడి యొక్క మున్మనముడు ముని మనవడైన భగీరథుడు తపము తపస్సును కైకొన్న చోటు. ఆయన చూసిన ప్రదేశం ఎక్కడ భగీరథుడు తపస్సు చేసినది. ఎవడి భగీరథుడు? ఏమిటంటే ఆయన జడలన్నీ జుట్టంతా జడలు కట్టగా ఘోరమైనటువంటి తపస్సు చేసిన సగరుడి ముని మనవడైన భగీరథుడు తపస్సు చేసిన చోటు చూశారు. జఠరా కచ్చప కులేశ్వరుడు ముసలిదైనటువంటి ఆది కూర్మము యొక్క వెన్ను వీపు కానరాన్ కనపడేట గంగ హిమగిరి నుండి పడటం చేత ధారాపాతంగా భూమి విచ్చి భూమి వహించినటువంటి ఆది కూర్మం మూపు కనిపించేటట్లుగా ఆ గంగ దివిజ గంగ హిమాలయ పర్వతం మించి భూమి మీద పారినటువంటి చోటు. నిన్నేరు ఆకాశంగా, నిన్ను అంటే ఆకాశం, ఏరు గంగ, ఆకాశ గంగ, ఆకాశ గంగ భూమికి దిగిన చోటు, అవతరించిన ప్రదేశం చూశారు. ఉచ్చడీకతనం అంటే సిగ్గుపడేటువంటి ఆ విధానాన్ని పోగొట్టుకొని గిరికన్యా పార్వతీదేవి పతిన్ భర్త అయిన శివుని కొల్వన్ సేవించటానికి ఆయాసపడిన చోటు, శ్రమపడి తపస్సు చేసిన చోటు. వల రాచరాచవాడు అంటే మన్మధుడనే క్షత్రియుడు. అలికాక్షు అలికాక్షు కనువెచ్చన్ పాలని, అలికాక్షుడు అంటే పాలనేత్రుడు. అంటే మామూలుగా అందరికీ రెండు కళ్ళుంటే గురువు గారికి మూడు కళ్ళు కనుక పాలనేత్రుడి కంటి మంటచే, నులువెచ్చన్ అంటే కంటి మంట చేత కరగి అంటే మసైపోయినటువంటి అల కనికరపుతోడు ఆ జాలి కలిగించేతావు కనుక మన్మధుడు భస్మమైన చోటు. తపసి ఇల్లాండ్ర చెలువంబులు సప్త ఋషుల యొక్క స్త్రీల భార్య స్త్రీల అందాలను తలచి తలచి స్మరించి స్మరించి ముచ్చిచ్చు అంటే మూడు రకాల, చిచ్చు అంటే అగ్ని, ముచ్చిచ్చు అంటే త్రేతాగ్నిని తెలుగు మాట చెప్పాడు. ముచ్చిచ్చు గార్హపత్య ఆహవని దక్షిణాగ్నులనే మూడు అగ్నులను విరాళ మోహం కొన్న చోటు అంటే వాళ్ళ మీద మోహాన్ని పొందినటువంటి కనప పులు రెల్లు గడ్డి, కనప పులు అంటే రెడ్డు గడ్డి. వేల్పు బడవారు, బడబాలుడు అంటే సేనాధిపతి, వేల్పుల అంటే దేవతల యొక్క సేనాధిపతి అయి కుమారస్వామి కన్నసు అక్కడ రెల్లుగడ్డి ఉంది. ఆ రెల్లుగడ్డిలో ప్రసవించింది అది అంటే అక్కడ పుట్టాడు. ప్రసవించిన ప్రదేశం ఇవన్నీ హర్షమునన్ సంతోషంతో చూసి సందర్శించి ఆత్మలో తన మనస్సులో మీది తర్వాత ఏం జరుగుతుంది? భగీరథుడు తపస్సు చేసిన చోటు, ఆకాశ గంగ భూమికి అవతరించిన ప్రదేశం, పార్వతి శివుడికి శుశ్రూష చేసి స్వాధీనపరచుకున్న ప్రదేశం, మన్మధుడు శివుడి కంటి మంట నీరు అంటే బూడిద బండిర నీరైతే బూడిద అయినటువంటి ప్రదేశం, అగ్నిదేవుడు సప్తర్షుల భార్యలపై మోహం చెందిన ప్రదేశం, కుమారస్వామి రెల్లుగడ్డిలో జననం చెందినటువంటి శరవణ భవుడైనటువంటి చూసి చాలా సంతోషించి ప్రవరుడు తనను విలయ కృశానుకీలముల వేడిమి పోడిమి మాలి వెల్మిడి కలసిన భూతధాత్రి మరి క్రమ్మర రూపయి నిలిచి ఓషధులు మొలవగ చేయునట్టి నయమున్ ప్రతికల్పమునెట్లు కాంచుని చలిమల వల్ల ఉల్లసిలు చల్లదనంబును ఉనకుండినన్ అని ఆలోచించి విలయ కృశానుకీలముల వేడిమి పోడిమి మాది వెల్మిడిన్ కలసిన భూతధాత్ మరి క్రమ్మర రూపయి నిలిచి ఓషధులు మొలవగజేయునట్టి నయమున్ ప్రతికల్పమునెట్లు కాంచుని చలిమల వల్ల ఉల్లసిరు చల్లదనంబును ఊనకుండిన. విలయ ప్రళయకాల కృశానుకీలముల అగ్నిజ్వాలల యొక్క వేడి చేత పొడమి మాలి రూపుమాసి వెల్మిడిన్ భస్మంగా కలసిన కలిసిపోయిన భూతధాత్రి భూమి. ప్రళయకాలంలో అగ్నిజ్వాలల దాహం చేత మొత్తమంతా రూపు చెడి కాలిపోయినటువై భస్మంగా మారిన భూమి క్రమ్మరన్ మళ్ళీ రూపై మళ్ళీ అన్ని ఆకారాలు పొందినదై నిలిచి ఎప్పటిలాగా నిలబడి ఓషధులు వృక్షలతాది మూలకాలు మొలవగ మొలతున్నట్లుగా చేసేటువంటి చేయగా గల నయమున్ మంచిని ప్రతికల్పమున ప్రతి కల్పంలో కూడా అంటే ప్రతి సృష్టి ప్రారంభ సమయంలో ఈ చలిమల వల్ల, చలిమల హిమవత్ చలి అంటే హిమ, మల అంటే కొండ లేక కనుక హిమవత్ పర్వతం వల్ల ఉల్లసిలు చల్లదనాన్ని ఉప్పతిలునట్టి శైత్య, ఈ చల్లదనాన్ని ఇవ్వటం మూలంగానే సృష్టి మళ్ళా ఎప్పటికప్పుడు జరుగుతోంది. లేకపోతే మాడి భస్మమై అలాగే ఉంది. ఈ పర్వతం వల్ల ఉల్లదరు చల్లదనము ఉప్పతి లేటువంటి శైత్యాన్ని ఊనకుండిన పొందకపోయని. ఇంత చలి ఇక్కడ లేకపోతే సృష్టి మళ్ళీ ప్రతి ప్రళయంలో మళ్ళీ సృష్టి జరిగేది కాదు. ఎట్లా ఏ విధంగా కాంతున్ పొందుతుంది? వెలిమిడుగు, వెలిమిడి, దీని హస్తరూపం వెల్మిడి. ప్రళయకాలంలో మహాగ్ని జ్వాలల చేత కాలి భస్మమైపోయిన భూమి ఈ హిమవత్ పర్వతం చల్లదనం వల్ల కాకపోతే మళ్ళా పూర్వపు రూపి పొందటం, తరువులు గుల్మాలు లతలు జంతువులు అన్నీ ఏర్పడటం జరుగుతుందా అంటే జరగదు. అంత చల్లదనం ఉండటం మూలంగానే ఆ వేడిని తట్టుకో. పసుపు నిగ్గలు తేరు పాప జన్నిదమొప్ప ప్రమదాధిపతి ఇంటి పట్టెరింగి శచికేత గలపు సదలేట సురరాజు జలకేళి సవరించు చెలువెరింగి అదనుతో చేపి సన్నవి ఓషధుల మున్మొదగు కొండల కెల్ల పితుక నిరిగే వేల్పుటింతులలో విర్రవీగు మేన నవరత్న రచనల ఠవణమి రవణమెరిగే పరిపరి విధంపు జన్నంపు పరికరం సొంపు సంపద నిఖిల నిలింప సభయు అప్పటప్పటికి జిహ్వతృప్పుడుల ఆమెతలెరిగి ఈ తుషారాద్రి ఎరిగే ఈ తుషారాద్రి కథ. ముందోసారి అర్థం చెప్పుకొని పద్యంలో ఈ తుషారాద్రి కథ ఈ మంచు కొండ వల్ల హిమవత్ పర్వతం మూలం ప్రమదాధిపతి అంటే ప్రమధులకు అధిపతి అయిన శివుడు పసుపు నిగ్గులు నునుపు కాంతులు పసుపు కాంతులు తేరుపాయ జన్నిదం తేటగా కనపడే యజ్ఞోపవీతాన్ని ఒప్పేటట్లుగా బ్రహ్మచర్య ఆశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు.
ప్రమథాధిపతి ప్రమథ గణాలకు అధిపతి అయిన శంకరుడు ఇంటి పట్టు గృహస్థ ధర్మం ఎరిగన్ తెలుసుకొని హిమవంతుడు కూతురుని ఇవ్వటం చేత శివుడి తన సర్ప యజ్ఞోపవీతానికి పసుపు అంటుకొని పచ్చగా కనపడి గృహస్థ ధర్మాన్ని పొందాడని చెప్పకుండా చెప్పాడు. సురరాజు ఇంద్రుడు శచికిన్ శచీదేవి ఈత గరుపుచ ఈత నేర్పుతూ సదలేటన్ ఆకాశ గంగా ప్రదేశంలో అలికేళి జల విహారం సవరించు నెలవు చేసేటువంటి పొలుపు ఎరింగన్ పొందారు. ఆకాశగంగ హిమవత్ పర్వతంలో ప్రవహించటం చేత అందులో శచీదేవి ఇంద్రుడికి జలక్రీడ గావించాలని అక్కడ నిలబడింది. మున్ను మొదవు అంటే మొదటి ఆవు అంటే కామధేను అంటే గోరూపిణి అయిన భూమది. సరే, మున్ను మొదవు గోరూపిణి అయినటువంటి భూమాత అందనుతో సమయానికి చేపి పాలు చెబుతుంది ఆవు అట్లా సన్నవిసి మొన విరియించి పాలన్నీ కూడా ఆ స్థనాల్లోకి వచ్చేటట్లుగా అంటినంత ప్రసరించు అంటే చెయ్యి అలా వేస్తే చాలు పాలన్నీ కారిపోయేది. కొండల కెళ్ళ ఓషధుల లతా గుల్మాదుల పితుక ఎరిగ పిండటం తెలిసింది. అలా చెయ్యేస్తే కారేటట్టుగా పాలు ఏది భూదేవి గోరూపాన్ని ధరించి ఓషధులు పొందిందని మనకు తెలుసు. ఈ అంశం కుమార సంభవంలో ప్రథమ సర్గలో ఈ శ్లోకంలో చెప్పబడి ఎం సర్వశైలాః పరికల్పవచ్చం విరౌస్థితో దొగ్ధరి దోహదమే భస్మంతి రత్నాని మహౌషధీ చ పృథూపదిష్ట ఉపవద్భర్ధి. పృథ్వీ అనే పేరు దానికి అలా వచ్చింది. భూమి గోరూపాన్ని పొందినప్పుడు హిమవంతుడు దూడై చేపు తెప్పించటం చేత ఓషధుల నెల్ల కొండల పితుకటానికి వీలై మేనక అనే అప్సరస వేల్పుటింపులలోన దేవతా స్త్రీలలో విర్రవీగుతూ చాలా గర్వంగా ఉంటూ నవరత్న వజ్ర వైడూర్య నీల గోమేధిక మరకత మాణిక్య పుష్పరాగ మౌక్తిక ప్రవాళాలని 9 రకాల మణుల యొక్క రచన.
లవణాలు చక్కడపు కనులు గల ఎరిగి తెలుసుకొని మేనక హిమవంతుడి భార్య కనుక అనేక రత్నాల గనులు కల హిమవంతుడు తన భార్యకు రత్నాభరణాలు ఇవ్వటం చేత ఆమె దేవతా స్త్రీలుగా విర్రవీగుత. నిఖిల నిలింప సభయు దేవతా సమూహమంతా పరిపరి విధంపు నానా విధాలైన జన్నం యజ్ఞాల యొక్క పరికరంపు సాధనాలు, పరికరాలంటే ఎక్విప్మెంట్, సాధనాల యొక్క సొంపు సంపదలను మేలిమి కలిగేటంచేత అప్పటికప్పుడు జిహ్వ త్రుపు నాలుక కలిగిన రోత, అది దుప్ప ఏదైనా తింటే జిహ్వ తుప్పు తిరిగిపోయిందిరా అంటాం, అంత రుచిగా ఉంది. దుర్లం తొలగిపోయినట్టు ఆమెతలు అంటే విందు కుడుకులు అంటే విందులు, ఆమెతలు అంటే విందు. వివిధాలైన యజ్ఞాలు చేయటం చేత దేవతలకు మంచి హవిర్భాగాలు చెరిగన్ అవన్నీ ఇక్కడ లభించాయి. అలాంటి చోటు చూశారు. మళ్ళీ అనుకుంటున్నాడు ప్రవరు తలమే బ్రహ్మకునైన నీ నగమగత్వం బెన్న నేనీయడన్ కల చోద్యములు రేపు కన్గొనియద కాకేమి నేడేగద నళినీ బాంధవ భాను తప్త రవికాంత శంది నీహారకం నీహార కందళ చుట్కార పరంపరల్ పై పైన్ మధ్యాహ్నమున్ తెలిపే. మధ్యాహ్నమయ్యింది అని తెల్పటానికి కొన్ని సూచనలు కనపడ్డాయి. తలమే బ్రహ్మకునైన నీ నగమగత్వం బెన్న నేను ఇయ్యడం కల చోద్యంబులు రేపు కనుగొనియదు కాకేమి నేడేగదని. ఇవాళ వెళ్ళిపోదాం రేపొద్దాం అనుకో. నళినీ బాంధవ భాను తప్త రవికాంత శంద నీహారకందళ సుత్కార పరంపర పై పైన్ మధ్యాహ్నమున్ తెలిప. మధ్యాహ్నం అయ్యిందని ఎలా తెలిసిందయ్యా నీకు? అక్కడేమీ దిక్సూచి లేదు కదా అంటే చెప్పు. ఈ నగమహత్వం, ఈ హిమాలయ పర్వతం యొక్క ప్రభావం ఎన్నన్ ప్రశంసించటాన్ని బ్రహ్మకైనన్ బ్రహ్మ కూడా నాకొక ముఖమే, నాలుగు ముఖాలు గల బ్రహ్మ కాని ఆ 1000 పడగల ఆదిశేషుడు కూడా వర్ణించలేడు.
తనమే వాళ్ళకు కూడా శక్యమాక ఇయ్యడం ఈ హిమవంతుడిలో ఉన్న కల చోద్యాలు ఉన్న విచిత్రాలని నేను రేపు కనుగొని రేపు వచ్చి చూద్దాం, మళ్ళీ కొంపే మునిగింది. నేడు ఏ గద నేను ఇంటికి వెళ్తా. నళినీ బాంధవ సూర్యుడి యొక్క భాను కిరణముల చేత తప్త తపించబడి రవికాంత సూర్యకాంతమణులపై శంది తొలగుతున్నటువంటి నిహార కంద మంచు బొట్ల వలన చుత్కార చూచు అనేటువంటి ధ్వని యొక్క పరంపర వరుసలు పై పైన సమక్రమంగా పడుతోటంతో మధ్యాహ్నం పట్టపగలయ్యిందని తెలిపెడని తెలియచేస్తారు. శృంగాల ఎత్తుతో సూర్యబింబం కనపడటంలా మధ్యాహ్నం అవటానికి ఎండకు మంచు కరగటం అది ప్రజ్వరిల్లుతున్న సూర్యకాంతాలపై పడి ధ్వని టపటప శబ్దాలు చేయటం మధ్యాహ్నమైందని ఒక ఎరుక కలిగించి సూర్యస్పర్శ చేత సూర్యకాంతాలు వేడి పొంది కరిగిపోతాయి, చంద్రకాంతాలు చంద్రస్పర్శ చేత కరిగి. ఈ పర్వతము యొక్క మహాత్మ్యాన్ని గణుతింపటానికి అంటే వర్ణించటానికి లెక్క వెయ్యటానికి బ్రహ్మకైనా తరంక. సూర్యకిరణాలు తాగి ఆ వేడి యొక్క ఎక్కిన సూర్యకాంతమణులు సరియలపై మంచు బొట్లు పడి చుయ్ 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 అని అంటే ఈ పొయ్యి మన పెనం మీద నీటి చుక్కలు వేస్తే ఎలాంటి శబ్దం వస్తుంది, అలాంటి శబ్దంతో మధ్యాహ్నం అయ్యింది అని మనకి తెలుపుతోంది. కనుక ఇక్కడికి ఇవాళకి చాలు, రేపు మళ్ళా వచ్చి చూస్తాను, రేపు వచ్చి చూడరాదా అనుకో అను క్రమ్మరు వేళ నిహారవారి బెరస్ తత్పాదలేపంబు కరగిపోయి కరగిపోవుట ఎరుగడు అద్ధరణిసురు దైవకృతమునకెల అసాధ్యంబు కలదు. మళ్ళా అనుచు క్రమ్మరు ఇందాక పద్యం మళ్ళా ఒక్కసారి. తలమే బ్రహ్మకునైన నీ నగమగత్వం బెన్న నేనియ్యదన్ గల చోద్యంబులు రేపు కన్గొనియదన్ కాకేమి నేడేగదన్ నళినీ బాంధవ భాను తప్తరవికాంత శంది నీహార కందల చుత్కార పరంపరల్ పై పయిన్ మధ్యాహ్నమున్ తెల్పెడ. అంతకుముందు పద్యం రెండోసారి చెప్దాం అనుకుని చెప్పాలి.
పసుపు నిగ్గులు దేరు పాప సన్నిధమొప్ప ప్రమథాధిపతి ఇంటి పట్టెరింగి శచికీత గడపుచు చదలేట సురరాజు జలకేలి సవరించు చెలువెరింగి అదలుతో చేవి చన్నవి ఓషధుల మున్మొదవు కొండలకెల్ల పితుకనిరిగి వేల్పుటింతులలోన విర్రవీగితు మేన అంటే మేనక హిమవంతుడి భార్య నవరత్న రవచరచన రవణమిరి పరి పరి విధంపు జందంపు పరికరం సొంపు సంపద నిఖిల నిలింప సభై అప్పటప్పటికి జిహ్వతృప్పుడుల్ల ఆమె తనిరింగే విందులు చేసింది ఈ తుషారద్రి కథ. అనుచు నీహ క్రమ్మరు వేళ నీహారవారి బెరస్ తత్పాదలేపంబు కరగిపోయే కరగిపోవుట ఎరుగడు అద్ధరణిసురుడు దైవకృతమునకు ఇలా అసాధ్యము కలదే అన్నాడు. అంటూ ఈ విధంగా అనుకుంటూ తలపోస్తూ క్రమ్మరు వేళ వెళ్దాం రేపొద్దాం అనుకున్న సమయంలో నీహారవారి మంచునీరు బెరసి అంటి తత్పాదలే అతని పాదాలకు పూయబడ్డ పసరు కరగిపోయన్ ద్రవమై అంటుకుపోయి కరగిపోవుట ఆ విధంగా నీరైపోవడం అద్ధరణి వరు బ్రాహ్మణుడైన బ్రహ్మణుడైన ప్రవరు ఎరుగడు గ్రహించలేకపోయాడు. ఇలన్ భూమిపై దైవకృతకమున్ దైవానికి చేసే దైవం చేసే ప్రయత్నాన్ని అసాధ్యం సాధింపరాని కలదే ఉందా? మనం తానొకటి తెలిస్తే దైవం ఇంకొకటి, దైవం తలచింది మనకు అసాధ్యం సాధింపరాంది కదా అనుకో. దైవం తలచి అయిన తీరును కాచి తప్పి పోదు. దైవం అనుకుంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ ఏ ప్రయత్నం కూడా ఫలించదు. ఆ తర్వాత ఎప్పుడైతే ఔషధహీనుడయ్యాడు వాడి పరిస్థితి ఏమి, అక్కడ ఏం జరిగింది, అవన్నీ రేపు తెలుసుకో.